హాయ్ అండి అందరికీ, గుడ్ మార్నింగ్. మేము పొద్దుగాల 10 గంటలకల్లా మేమైతే పోతాట్లో జడ్డు అయితే వచ్చామండి. జడ్డు అంటే ఏంటో అనుకుంటున్నారు కదా, నేను చెప్తున్నాను చూడండి. ఇదిగో మొక్క ఉందండి, మొక్క మధ్యలో ఇలా పిలకలు వస్తూ ఉంటాయి, అయ్యే జడ్డు అంటామండి. ఇదిగో సాయంత్రం తీసేపటికి ఇదిగో చేతులు కూడా ఇలా అయిపోతాయి, చొక్కాలు కూడా అయిపోతాయి. అందుకే ఈ చొక్కాలు వాడుతున్నాము. అందరూ బాగున్నారండి, మేము అందరం బాగున్నాం. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా దేవుడు కోరుకుంటున్నాను. మేమైతే వాళ్ళు ఎనిమిదిగురు వచ్చామండి. ఎనిమిదిగురు అంటే 8 మంది. మేమందరం సాంగ్ పాడతాం, పని చేసుకుంటాం అండి. మామ పాడు.
కనుగొంటను నిన్నే ఓ నజరేయా,
సమర్థుడవని సహాయము చేయ. కనుగొంటిని నిన్నే ఓ నజరేయా, సమర్థుడవని సహాయము చేయ. నీ ప్రభావము నాలోకి చేరగా, నీ ప్రభావము నాలోకి చేరగా, నా స్వరూపము మారిపోయేగా, నా స్వరూపము మారిపోయేగా. కనుగొంటిని నిన్నే ఓ నజరేయా, సమర్థుడవని సహాయము చేయ.
ప్రయత్నాలు చేసి వేసారి ఉంటిని, ఉన్న ఆస్తినంతా చేజార్చుకుంటిని. ప్రయత్నాలు చేసి వేసారి ఉంటిని, ఉన్న ఆస్తినంతా చేజార్చుకుంటిని. వైద్యులు చుట్టూ
కాళ్ళు అరిగేటట్టు, వైద్యులు చుట్టూ కాళ్ళు అరిగేటట్టు, ఎంత తిరిగినా సరికాకయుంటిని, ఎంత తిరిగినా సరికాకయుంటిని. కనుగొంటిని నిన్నే ఓ నజరేయా, సమర్థుడవని సహాయము చేయ.
సొంత జనులతోనే వెలివేయబడితిని, అపనిందల పాలై మతిపోయి చెడితిని. సొంత జనులతోనే వెలివేయబడితిని, అపనిందల పాలై మతిపోయి చెడితిని. బ్రతుకెందుకని మనసే సంపుకుని, బ్రతుకెందుకని మనసే సంపుకుని, జీవాక్షరమై ఎలా మిగిలి ఉంటిని, జీవాక్షరమై ఎలా మిగిలి ఉంటిని.
కనుగొంటిని నిన్నే ఓ నజరేయా, సమర్థుడవని సహాయము చేయ.
కుమారి, మా అక్క నాతో మాట్లాడతలేదండి. ఎప్పుడు కలిసిమెలిసి వెళ్తాం కదా, నేను విడిగా పంపించానని నాతో మాట్లాడతలేదండి. ఎప్పుడు అందరికీ ఒకలాగా ఉండవు కదండి పనులు, అటు వెళ్ళాలి ఇటు వెళ్ళాలి కదా. మా అక్క మాట్లాడతలేదని చూడండి. నాకు దేవుడిచ్చిన అక్క అండి. నాకు అన్నయ్యలు తమ్ముళ్ళు ఉన్నారు కానీ అక్కలు లేరు. అక్క ఇటు చూడే, హాయ్ చెప్పు. మాట్లాడతలేదండి మా అక్క. అక్క మాట్లాడకపోతే ఎంత ఫీల్ అవుద్దామని చెప్పండి, చెప్పండి యూట్యూబ్ ఫ్యాన్స్, చెప్పండి. మా అక్క మాట్లాడుతుందండి మా అక్క.
హాయ్ చెప్పు, హాయ్ చెప్పు వాళ్ళకి, యూట్యూబ్ ఫ్రెండ్స్కి హాయ్ చెప్పు. హాయ్ కూడా చెప్పట్లేదు చూసారా ఎంత అలిగిందో మా అక్క. నిన్న పొద్దున్న అందరూ ఒకసారి రాలేదండి, కొంతమంది ఒకసారి కొంతమంది ఒకసారి వచ్చారు.
ఎందుకు అలిగింది కానీ మీ అక్క?
నిన్న పొద్దున్న ప్రార్థన చేసుకున్న వీడియో కూడా మిస్ అయిపోయింది. ఒక్కొక్కరు చేసుకుని పని అయితే మొదలు పెట్టేసాం. అక్క మా అక్క మాట్లాడతలేదండి. మా అక్క నేను కలిసి 15 సంవత్సరాల స్నేహం మా అక్కదైతే.
మీ అందరూ చెప్పండి ఓటేస్తారు.
అక్క ఓకేనండి, మా అక్క మాట్లాడతాను ఈ రోజుల్లో. ఈ సాయంత్రానికి ఎలాగోలని మాట్లాడించాలి నేనైతే.
అక్కడికి వెళ్దాము.
ఇది కట్టుకోపోతే ఇదే మాకు ఆధారం అండి, మన నెత్తికి ఎండకి కాపాడేది. అక్కదా కట్టేసాను మా అక్క. కళ్యాణి, మన భోజనం టైం అయింది.
అక్క అయింది,
మునువాటి వెళ్ళి ఇటు వచ్చాం. అసలు ఇక్కడ నుంచి అది అక్కడికి కనపడే కాడికి వెళ్ళొచ్చు.
వెళ్ళొచ్చు.
చాలా బారు కదరా, అయినా అటు వెళ్ళాము ఇటు వచ్చాము, భోజనానికి లేస్తున్నాం. మన భోజనం టైం అయింది.
నాకైతే ఎంతైంది?
కరెక్ట్గా ఎంత అయింది తెలుసా? 1:20 అయింది.
1:30 10 నిమిషాలు. నాకైతే బాగా ఆకలేస్తుంది. పొద్దుట కూడా ఇంట్లో ఏం తినరాదు.
అవును, స్పూన్ తెచ్చుకున్నావా? అసలు మరి చేదుగా చేతులన్నీ
నేనైతే మర్చిపోయాను, సుజాత తీసుకొచ్చింది ఉంటుంది.
మరి ఎలాగా? సరే అయితే నడు. సుజాత ఏం కూర?
పెరుగు పెరుగు ప్యాకెట్ తెచ్చుకున్నా ఈరోజు.
ఏ కూర?
కూర చారు కాసాను, చారు నాకు ఎక్కడ
కళ్యాణి నీది?
నాక ఆనపకాయ చారక్క.
ఆనగసోరా.
ఇది నీ పప్పు.
సుబ్బక్క నీది?
నాది పచ్చిపులుసమ్మ.
వరలక్ష్మి అక్క నీది?
నాదా చిక్కుడుకాయ.
కుమారక్క నీది? కుమారక్క ఏం కూర? అయ్యో పచ్చడేసుకొచ్చా. మా అక్క మాట్లాడతలేదండి నాతోను.
అక్క మనం జిడ్డ తీయడానికి వచ్చాం కదా, కూరలతోటి తినాలంటే ఇబ్బంది ఉంటది.
సాల్ట్ ఉందా మిటియా?
అదే చారులు అనుకో కొంచెం ఫ్రీగా స్పూన్ తోటి తినేసుకుని చారులు పెట్టుకుని వచ్చాం.
అవునా, ఓకే.
అది సారు
మామ నీదేం కూర మామ?
ఆనపకాయ సాంబార్ దప్పడం.
టమాటా పచ్చడా. లక్ష్మక్క ఏం కూర?
లేదల్లా
మా పిల్లలు పులుసు ఎక్కువ తింటారు,
పెరుగన్నం అన్నది.
ఏ పెరుగన్నం ఎందుకు తెచ్చుకున్నావు?
ముక్కలు తినరు.
ముక్కలతో పాటు పులుసు కూడా ఉంటుంది, కానీ చిక్కగా ఉండాలి.
అప్పుడు కాబట్టి చెప్పావు కదా, అందుకే పెరుగుంటే పెరుగు వేసుకుని వచ్చేసాను పనిలో.
ఆనపకాయ దప్పడం రుచి అదే.
అందుకే కూర వండుకునే టైం లేదా?
కూర టైం లేదు.
నిజంగా దాన్ని అలా చేసావు.
అయ్యయ్యో, నేను బేగా చెప్తాను ఈసారి.
నిన్నేగా
గ్లోరీ ఏం కూర?
నాది తోటకూర ఫ్రై.
పెద్ద పిల్ల వేసింది పెద్ద
తోటకూర ఫ్రై. తిను తిను మరి.
ఈ అన్నం నీదేనా?
పాముల తోట చూసావా ఎంత లొకేషన్ ఎలా వరుసగా ఎలా బాగున్నాయో.
తిప్పు, అందులో ఆనపకాయలు ఉన్నాయి తిప్పు.
మనం అలా కూర్చున్నాం.
నేను ఆనపకాయ ముక్కలు తిన్నాను అందుకే తెచ్చుకుంది.
పాముల తోటలు ఎలా ఉన్నాయి, అదే ఒకటి వెనకాల ఒకటి మొక్కలు, మనం అలా కూర్చున్నాం.
ఎవరో వేసుకుంటారు కదా.
ఎప్పుడూ అలాగే ఉంటాం మనం.
అయ్యో ఉన్నాయి వేసుకో, వేసుకోండి, నేను తిన్నా.
కాదల్లా నాకు కూర అయ్యింది అలా అడిగితే కానీ కూర అయింది. సుజి పెరుగు ఈ తోటకూర వేసుకుని
కూడా నువ్వు ముద్ద తినమంటే వద్దంటావా?
వేసుకో.
వేసుకుని పెన్ను తోటకూర వేసుకుని
తిన్నాక ముద్ద తిన్నాక ఓ ముద్ద పెరుగన్నం తిను. నామని బాబా ఏం కూర?
అడిగానా?
కళ్యాణి ఆనపకాయ సారెట్టింది.
చారంటే చోరలాగా ఉంటుంది మరి, అది పప్పుచారులాగా ఉందంట.
పచ్చి పులుసు మజ్జిగ సారు. ఇది ఎవరికేమో
అదిగో నాకు వద్దు. నాకు వద్దమ్మ, నేను తినలేను. ఇంకా అన్నం తినకపోతే మరి సంక్రాంతి నాకు తెచ్చి నాకు వేసేస్తారే చాలా బాబా.
అందరూ తినేసారు అన్నం. సుజీ నీది నాదే మిగిలింది.
కాదు, ఎప్పుడూ లేదని ఆలస్యంగా తింటాం. అందరూ వెళ్ళిపోయి పూరుకున్నారు కూడా.
సుజాత పెరుగు వస్తుందండి నాకు. మీరు అందరూ తినేసారా అండి?
పొయ్యిలు కూడా కారిపోతుంది.
మేమైతే ఇప్పుడే తినేసాం. ఇంకా సేపు ఉండి మళ్ళీ పనులకు మొదలు పెడతాం. మళ్ళీ పని. మన రైతన్న మనకు డ్రింక్ టీయా తీసుకొచ్చినాడు.
దూరం ఉంది, ఎక్కడి నుంచో రావాలిగా.
మనం జడ్డ తీస్తున్నాం కదా, మరి కొంచెం వాసన స్మెల్కి టీయా డ్రింక్ తీసుకొచ్చింది మన రైతన్న.
అయినా నా మాట అయినా వినపడలేదు.
మళ్ళీ ఇది చల్లారిపోద్దాము.
ఏంటంటే
ఇది తర్వాత తాగుదాం.
అది ముందు తీసే తాగుదాం. ఇది చల్లారిపోద్ది, ఇది తాగేయాలి ఇప్పుడు.
లంబింగ్ చల్లారిపోద్దా?
ముందు డ్రింక్ తాగుదాం అయితే.
అక్క టీ చల్లారిపోద్ది కదక్క తాగితే.
అది తీసి చల్లారిపోద్ది.
ఏంటి ఇది చల్లారిపోద్దా? ప్రసాద్ చల్లదుగా.
ఓపెన్ చేయి, ఓపెన్ చేయకుండా ఉంటే చల్లారదు.
వేడిగా
చల్లారు.
ఓపెన్ చేస్తే చల్లారదు.
ఓకే, ముందు డ్రింక్ తాగుదాం. మామ ఇదిగో,
ముందర డ్రింక్ తాగితే తర్వాత సేపున్నాక తాగొచ్చు.
ఇది నీకు, ఇది నీకు, ఇది నీకు, ఇది నీకు, అది కుమార్కి, ఇది సుజాతకి, ఇది నాకు.
ఓ ముందు తీసాం. సమానంగా తెచ్చారా? ఇదిగో పైకి తెచ్చి వెలగానాల అందరూ. లేదు
ఎలాగెలగా
కాక బుజ్జా అందరూ వెలగానుకుని తాగాల.
షేర్ అంట.
అలా
మా అమ్మ కూడా నీకు సపోర్ట్ చేస్తారు.
తర్వాత ఎంత అయిపోతుంది.
నువ్వు లేచి
మూత ఎత్తి చల్లారిపోద్ది అంటే తాగితే తామలో కాసేపు అన్నా పోద్దాం.
ఇలా తిప్పు,
ఇప్పుడు మూత తీస్తే నీ కోసం చల్లారిపోద్ది. ఇది తాగి
తాగే ఇదిగో మమ్మదా.
చల్లారిపోదండి.
షేర్
అది
బాగా.
ఇంత కర్మ ఎవరికి రాదు అసలు.
కొడుకుని వీడియో తీస్తుంది.
ఇవన్నీ చేసేది అవ్వకపోతే అయిపోద్ది. అరుకోయండి రైతులు.
పోయలేదు ఇంతకే. అక్క నీకు డ్రింక్ పోయలేదు కదా, పట్టుకో.
ఆ లింక్ పెట్టినాకు సుజి, నేను ఎత్తుకుంటా పాట అది.
పోయి కళ్యాణి ఒలకపోద్ది.
వలకపోద్ది.
నీదో కొట్టుకుంటు నాకు పోయి,
బాటిల్లో తాగుతాను. నాకెలా పోయినట్టు
నాకి పొయ్యి మానలేదమ్మా, నాకు పొయ్యి అన్న.
నాకు పోయాను. నేను నీ పోసే
డ్రింక్ నాకు వద్దు, నాకు పోయి, నాకు డ్రింక్ పోయి,
నీ పోసే డ్రింక్ ఎక్కడ నువ్వు అలగానిలే, నాకు పోయి అన్నావు.
నాకు పోయి అయితే
నేను నాకలేను.
తినేటప్పుడు సోనే, ఇప్పుడు సోనే. నీ మాట జీవం గలదయ్యా యేసయ్యా.
ఎవరు మాట్లాడితే వాళ్ళకి వీడియో తిరుగుద్ది.
నువ్వు ఎలా స్టార్ట్ చేసుకోలేవు నువ్వు వీడియో.
మర్చిపోయాను అది.
తాగేటప్పుడు కుళ్ళు చోకలేకు
తొలుపుతాను అంటలేదు, లుడుపుద్దంట.
ఏదో ఒకటి ఏమన్నారు?
తొలుపుతామని.
మా భాష అది కాదు.
ఈ బుజ్జికి బుజ్జికా
వీడియోలో.
ఇదేంటి?
ఇంకా
పెట్టు.
మనకి గొప్పుకుని దొరుకుతాయి. నేను నాలుగేసి ఎదుగుతుంటాను డబ్బులు కాకుండా.
గుర్తులేదు ఎక్కడెట్టిందో అక్కడే.
పడాలి.
పోయమ్మా.
దాన్ని ఉలుసుకొని ఏమందా?
అప్పుడు ఎక్కువ ఇచ్చేయాలి, తాగేస్తారు. కష్టాలు కన్నీళ్ళు కలకాలం నీ తోడు ఉండబోవమ్మా, వెన్నంటే నీ తోడు.
మామ నేను వెళ్తాను మామ. అమ్మో పొద్దుత్మాలం ఉంటుందేమో. వచ్చాను. మా టైం అయితే అయిందండి, 5 అయింది టైం. వెళ్ళిపోతున్నాం. పొద్దున్న నుంచి ఒంగుంటమే కదండి, నడువు అయితే చాలా బాధ వచ్చేస్తుంది.
మళ్ళీ చేస్తాను.
అత్తమాలు ఒంగోలన్నా టమాటాలు.
అయిందా? ఇంకో చెట్టు, ఇంకొక చెట్టు ఉందా చూసిరా. చెట్టు
టాటర్ ఉందంట కళ్యాణి.
ఉందక్క.
టాటర్ మన కోసం అయితే పదనే పడతాం.
చీర కట్టుకోవద్దు. చీర అక్కర్లేదమ్మా, బట్టలు చీరలొద్దు.
చెయ్యట్టు వచ్చేస్తుంది కళ్యాణి. బాగా కనపడుతుందా?
సూపర్గా ఫోనే మసగ్గా ఉంది.
మసుకొస్తున్నట్టుంది.
ఫోన్ మస్కా, ఫోన్ ఫోన్ మస్కా.
హాయ్ బాగున్నా.
సుజీ.
కరెక్ట్గా 5 అయింది ఇప్పుడు. నిన్న.
రోడ్ రికార్డ్ ఇస్తున్నానుగా.
హాయ్ అండి. అమ్మా, సేమ్ అపరిచితురాల్లాగా ఉన్నాం.
అపరిచితురాలా.
మాట్లాడవే ఏదన్నా.
ఇంకా అక్కడ చెప్పేసాను కదా, శీలం ఇది మామూలుగా వెళ్ళడం.